Poshan Tracker Telugu YouTube ఛానల్కి స్వాగతం. అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్ మేడం, సిడిపో మేడం అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము పోషన్ ట్రాకర్ యాప్లో twenty four point eight point one వర్షన్లో గర్భిణీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలనేది మనం నేర్చుకుందాం. సో ఇంతకుముందు పోషన్ ట్రాకర్ యాప్లో మొదటగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉండేది, తర్వాత EKYC ఫోటో క్యాప్చర్. కానీ ఇప్పుడు అలా లేదు. సో ఇప్పుడు మనం twenty four point eight point one వర్షన్లో మొదటగా EKYC ఫోటో క్యాప్చర్ చేసే గర్భిణీ కొత్త రిజిస్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. కనుక ఈ వీడియోని ఎవరు మిస్ కాకండి అమ్మా, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, స్కిప్ కొట్టకండి. ఎలా చేయాలో నేను కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అంగన్వాడీ సంబంధించిన పోషన్ ట్రాకర్కి సంబంధించిన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ చేస్తున్నాము, సబ్స్క్రైబ్ చేయగలరు కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. బెనిఫిషియర్ని క్లిక్ చేసినట్టయితే మనకు ఇక్కడ గర్భిణీలు, బాలింతలు, బాలింత పిల్లలు, టీహెచ్ఆర్ పిల్లలు, అదేవిధంగా ప్రీ స్కూల్ పిల్లలందరి లిస్ట్ అవుపడుతుంది. ఇప్పుడు మనం గర్భిణీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి న్యూ రిజిస్ట్రేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. న్యూ రిజిస్ట్రేషన్ సెలెక్ట్ చేసుకుంటే మనకు ఇక్కడ new registration process, pregnant women, lactating mother and adults and girls. So మనము గర్భిణీ రిజిస్ట్రేషన్ చేయాలంటే మనం ఫస్ట్ EKYC రిక్వైర్మెంటు, తర్వాత ఫోటో క్యాప్చర్ రిక్వైర్మెంటు, ఈ రెండు కంప్లీట్ చేస్తేనే మనకి రిజిస్ట్రేషన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ చేయాలనుకున్న గర్భిణి యొక్క ఆధార్ నెంబర్, అదేవిధంగా మొబైల్ నెంబర్. సో మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ఆధార్ నెంబర్ ఖచ్చితంగా పన్నెండు అంకెలు ఉంటాయమ్మా, ఖచ్చితంగా కరెక్ట్ చూసుకొని ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్. సో మన దగ్గర ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయినా ఇక్కడ మనం ఎంటర్ చేయొచ్చు, లేదనుకుంటే మన దగ్గర పర్సనల్ మొబైల్ నెంబర్ ఉన్నా ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ మొబైల్ నెంబర్ ఖచ్చితంగా పది అంకెలు ఎంటర్ చేయాలి, ఎందుకంటే ఇదే నెం ఇదే మొబైల్ నెంబర్కి మనకు ఓటీపీ వస్తుంది. నాలుగు అంకెలు కల ఓటీపీ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్రొసీడ్, మనం ప్రొసీడ్ సెలెక్ట్ చేసినట్టయితే ఓటీపీ వస్తుంది. సో మొబైల్ అథెంటికేషన్, సో మనం ఏదైతే ఎంటర్ చేసామో ఆ మొబైల్ నెంబర్కి మేము ఓటీపీ రావాలనుకుంటే మనం ఇక్కడ రిక్వెస్ట్ క్లిక్ చేయాలి. రిక్వెస్ట్ ఉంది కదమ్మా, రిక్వెస్ట్ ఓటీపీ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ రిక్వెస్ట్ ఓటీపీ సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు మనం మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, నాలుగు అంకెల ఓటీపీ నెంబర్ వస్తుంది. మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసామో ఆ మొబైల్ నెంబర్కి ఆ వచ్చిన ఓటీపీ ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. సో వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత వెరిఫై, మనం ఎంటర్ చేసినామా ఇప్పుడు ఏముంది? Beneficiary is eligible for registration. అంటే మనం ఇప్పుడు ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్, ఆ mobile number, person eligible for registration. మనం ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రాసెస్ టు EKYC. మనం EKYC ప్రొసీడ్ చేయాలి. సో ఇక్కడ please complete eKYC by using following Aadhaar number. ఏదైతే నెంబర్ ఉందో అదే నెంబర్ మళ్ళీ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. సో మనం ఇక్కడ EKYC కోసం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఖచ్చితంగా ఆధార్ పన్నెండు అంకెలు ఉంటాయమ్మా, కరెక్ట్ ఎంటర్ చేయాలి, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో ఒకటికి రెండు సార్లు చూసి కరెక్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ కన్ను సింబల్ ఉంది కదా, అది క్లిక్ చేసినట్టయితే మనం ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్లో అవుపడుతుంది. అదేవిధంగా క్యాచెస్ కోడ్, ఆ రెడ్ కలర్ బాక్స్లో ఉన్న అంకెలు కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్. సో ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో ఉంది కదా, నెక్స్ట్. ఇప్పుడు మనకు ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చింది. సో ఈ ఓటీపీ పది నిమిషాల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. కనుక మనం వచ్చిన ఓటీపీ, ఈ ఓటీపీ ఖచ్చితంగా ఆరు అంకెలు ఉంటాయి. ఆ ఆరు అంకెలు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో కన్ను గుర్తుంది కదా, అది ఒకవేళ క్లిక్ చేస్తే మనకు మన ఓటీపీ ఎంటర్ చేసిన అంకెలు అవుపడతాయి. దాని తర్వాత కంటిన్యూ, కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డిజీ లాకర్ వచ్చిందమ్మా. మనం ఏం చేయాలి? అలో చేయాలి. అలో మీద క్లిక్ చేస్తే DigiLocker continue, please click continue. Okay, ఇప్పుడు eKYC complete successfully, you may now proceed to face capture. ఇప్పుడు మనకు EKYC కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు మనం ప్రొసీడ్ టు ఫేస్ క్యాప్చర్, మనం ఫేస్ క్యాప్చర్ చేయవచ్చు. సో మనం ఈకేవైసీలో ఉన్న ఫోటో కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయ్యింది. అందరూ ఖచ్చితంగా గమనించండి. Face capture guide, keep proper lighting, avoid shadow. So మనకి ఇక్కడ మూడు బొమ్మలు అవపడుతున్నాయి కదమ్మా, ఆ మధ్యలో గ్రీన్ కలర్ ఉండే విధంగా మన బెనిఫిషియర్ని చూసుకోవాలి. కీప్ the background plain అంటే మనము బ్యాక్ సైడ్ ప్లెయిన్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి? యాక్సెప్ట్. సో కెమెరా ఓపెన్ అయింది చూడండి అమ్మా, మనకు ఆ రౌండ్ బాక్స్లో లైన్లో రెడ్ కలర్ వస్తున్నది. సో మనం ఏం చెప్పాలి? మనం రిజిస్ట్రేషన్ చేస్తున్న లబ్ధిదారులకు ఐస్ బ్లింక్ చేయండి అమ్మా, ఫేస్ స్ట్రేట్ ఉండాలి, బ్లింక్ your eyes. ఒకటి రెండు సార్లు బ్లింక్ చేస్తేనే మనకి అక్కడ హ్యూమన్ ఉన్నారని ఫోటో క్యాప్చర్ అవుతుంది. సో సార్ ఇక్కడ మనకు గ్రీన్ టిక్స్ వచ్చాయి. ఇగో ఇప్పుడు గ్రీన్ మార్క్ కూడా వచ్చింది రౌండ్గా, అంటే ఇప్పుడు మనం తీసిన ఫోటో క్యాప్చర్ అవుతున్నది, ప్రాసెసింగ్ అవుతున్నది. సో కొంచెం ప్లీజ్ వెయిట్. ఇప్పుడు మనం ఈకేవైసీలో ఉన్న ఫోటో చూసాము, ఇప్పుడు మనం క్యాప్చర్ చేసిన ఫోటో చూసాము. Comparing the capture photo with eKYC photo. So మనం ఇప్పుడు ఏం చేయాలి? వెరిఫై.
వెరిఫై చేసుకుంటే ఈకేవైసీలో ఉన్న ఫోటో ఇప్పుడు ఉన్న ఫోటో మ్యాచ్ అయిందా లేదా చూడండి. ఇప్పుడు మనకు మ్యాచ్ అయింది. Face verification successful, face verification with Aadhaar record. So continue to registration. ఇప్పుడు మనము EKYC అయిపోయింది, ఫోటో క్యాప్చర్ అయిపోయింది. ఆ బెనిఫిషరీ మనకి ఇక్కడ పేరు అవుపడుతుంది కదా ప్రెగ్నెంట్లో, ఆధార్ పక్కన బట్టి గ్రీన్ మార్క్ వచ్చింది కదా, అక్కడ మొబైల్ నెంబర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి, ఇప్పుడు గర్భిణీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళ హస్బెండ్ పేరు, హస్బెండ్ నేమ్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా కేటగిరీ ఎస్సీ ఎస్టీ అదర్స్, వాళ్ళు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అయితే ఆ category, residence temporary or permanent, temporary అయితే టెంపరీ, పర్మనెంట్ అయితే పర్మనెంట్. దాని తర్వాత ఎల్ఎంపి డేట్. సో మనం అక్కడ క్యాలెండర్ ఉంది కదా, ఆ క్యాలెండర్ మీద మనం క్లిక్ చేసినట్టయితే మనకు క్యాలెండర్ వస్తుంది, నెల వస్తుంది, సంవత్సరం వస్తుంది, తేదీ వస్తుంది. సో మనం ఎల్ఎంపి డేట్ వాళ్ళది ఎప్పుడు ఉంటే మనం ఆ డేట్ కరెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఎల్ఎంపి ఎడిట్ చేయడానికి ఉండదమ్మా, కరెక్ట్ ఎంట్రీ చేయాలి. Is the is this first pregnancy, ఆమె ఫస్ట్ ప్రెగ్నెన్సా ఎస్ ఆ నో అడుగుతుంది. సో ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఆమెకి ఏమైనా మిస్క్యారేజ్ అయినాయా, ఎస్ అయితే ఎస్, నో అయితే no. Details of first A N C as per M C P card. ఇప్పుడు మనకు మాతా శిశు సంరక్షణ కార్డు ఉంటుంది కమ్మ గర్భిణి. సో వాళ్ళ ఫస్ట్ ANC డేట్ ఎంటర్ చేయమని చెప్తున్నారు. మనం ఇక్కడ ఆ క్యాలెండర్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఫస్ట్ ANC డేట్, సో వాళ్ళు మొదటగా హాస్పిటల్ చూయించుకున్న డేటు మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. క్యాలెండర్ ఓపెన్ అయింది. సో మనం క్యాలెండర్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఏఎన్సీ వెళ్ళిన డేటు, హాస్పిటల్ చెకింగ్ వెళ్ళిన డేటు ఎంసీపీ కార్డులో ఉంటుంది. అది చూసి మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే. దాని తర్వాత గర్భిణి హైట్ ఎంత ఉన్నది, ఆ హైట్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. గర్భిణి యొక్క హైట్, గర్భిణి యొక్క బరువు ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీలు మనం ఇక్కడ కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి. సో ఒకటికి రెండు సార్లు కరెక్ట్గా క్రాస్ చెక్ చేసుకొని ఎంటర్ చేయగలరమ్మా, ఎందుకంటే మళ్ళీ మార్చడానికి ఉండదు ఎడిట్ ఆప్షన్ మన రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. అదేవిధంగా హిమోగ్లోబిన్ హెచ్బి పర్సంటేజ్ ఎంత ఉన్నది, సో అది కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత మనం ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. మనం లబ్ధిదారుల రిజిస్ట్రేషన్ కరెక్ట్ ఎంటర్ చేస్తున్నామా, పేరు, క్యాస్ట్, ఓకేనా, category, residency type, L M P date, A N C. So ఇవన్నీ మనం ఒకటికి రెండు సరే క్రాస్ చెక్ చేసుకొని కరెక్ట్ ఉన్నాయా లేవా మనం నిర్ధారించుకొని దాని తర్వాత మనం సబ్మిట్ చేసుకోవాలి. ఇక్కడ సబ్మిట్. సో ఇప్పుడు ఏమైంది, మనం గర్భిణీ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయింది. Beneficiary register successful, profile will appear in the beneficiary list shortly. So మనం ఇప్పుడు మనం ఆ లబ్ధిదారులు రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది మనం చూద్దాం. గర్భిణీ లిస్టులోకి వెళ్ళాం కదా, సో ఇక్కడ వచ్చిందా లేదా అనేది మనం చూద్దాం. మనం పైన ప్రెగ్నెంట్ ఉమెన్ పక్కన పెట్టి ఒకటి రీఫ్రెష్ బటన్ ఉంది, అది కూడా క్లిక్ చేసుకోండి అమ్మ. ఒక మనం చేసిన రిజిస్ట్రేషన్ చేసిన పేరు వచ్చింది, లాస్ట్ వన్ చూడండి. సో ఈ విధంగా అందరూ టీచర్లు రిజిస్ట్రేషన్ చేయాలమ్మ.